గిరిజన క్రీడాకారిణి పట్ల రాష్ట్ర ప్రభుత్వం వివక్ష చూపుతుందని రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు పండిత్య శంకర్ నాయక్ అన్నారు. ఉమెన్ వన్డే వరల్డ్ cup విజేత శ్రీ చరణికి 2.5 కోట్ల నగదు, గ్రూప్ 1 ఉద్యోగం, కడప జిల్లాలో 300 గజాల నివాస స్థలాన్ని మంజూరు చేసిన ప్రభుత్వం. అదే స్థాయిలో అందులో T20 world cup విజయం సాధించిన అల్లూరి సీతారామరాజు జిల్లా వంతల మామిడి గిరిజన క్రీడాకారిణి పాంగి కరుణాకుమారికి ఎందుకు ప్రోత్సాహకం అందజేయలేదని ప్రశ్నించారు. గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అద్భుతమైన విజయం సాధించి రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించిన కరుణాకుమారిని గౌరవించకుండా రాష్ట్ర ప్రభుత్వం అవమానించిందని ఆయన మండిపడ్డారు. కరుణాకుమారికి 5 కోట్ల నగదు, ఆమె కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, విశాఖపట్నంలో నివాస స్థలం కేటాయించాలని డిమాండ్ చేశారు.
ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం గిరిజన ప్రజా సమాఖ్య GPS వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా మరి పనిచేస్తూ ఉన్నాను. T20 world కప్లో అల్లూరి సీతారామరాజు జిల్లా వంతల మామిడి గ్రామానికి సంబంధించినటువంటి మా గిరిజన ఆదివాసీ మరి బిడ్డ పాంగి కరుణకుమారి గారు 80% అంధత్వం కలిగి ఉన్న ఈ అమ్మాయి ఇవాళ వినికిడి మీద మరి T20 world కప్లో మరి ఆటను ప్రదర్శించడం ఒక ప్లేయర్గా, అదేవిధంగా భారతదేశానికి కూడా ఈ వరల్డ్ అంటే ఈ T20 world కప్ని తీసుకురావడం నిజంగా భారతదేశ పౌరులందరూ కూడా ఈ యొక్క విజయాన్ని అందరూ కూడా గొప్పగా దీన్ని హర్షిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు కావచ్చు, ముఖ్యంగా మా గిరిజన ఆదివాసీ బిడ్డలందరూ కూడా దీన్ని ఒక విజయంగా మేమందరం కూడా దీన్ని భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి నిన్న జరిగినటువంటి ఒక సమావేశంలో మరి పాంగి కరుణకుమారి గారికి కేవలం రాష్ట్ర ప్రభుత్వం 15 లక్షల రూపాయల మరి అంటే ఒక అవార్డుని రివార్డుని ప్రకటించడం నిజంగా మా అందరికి కూడా బాధను కలిగిస్తూ ఉంది. మరి T20 world సంబంధించినటువంటి క్రీడాకారులు వాళ్ళిద్దరూ కూడా క్రికెట్లోనే ఆటను ప్రదర్శించడం, వరల్డ్ కప్ని తీసుకురావడం ఇవాళ భారతదేశానికి గర్వకారణం. అదేవిధంగా మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ అంశం ఒక గౌరవకారణం. అంటే ఒక ఆటలో ఇద్దరు సమానమైనటువంటి ప్రతిభను కనపరిస్తే ఒకరికేమో 2,50,00,000 రూపాయలు నగదును, 300 గజాల స్థలాన్ని, గ్రూపును ఉద్యోగం ఇస్తా ఉంది ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇంకొకరికి అంటే గిరిజన ఆదివాసీ బిడ్డకేమో కేవలం 15 లక్షల రూపాయల నగదు, కేవలం వాళ్ళ గ్రామంలో ఇల్లు నిర్మిస్తామని చెప్పడం అంటే ఇవాళ ఉన్నవాడికేమో ఒక రకమైన న్యాయం, లేని వాడికేమో ఇంకొక రకమైన న్యాయం. ఇవాళ ఇంత వ్యత్యాసం ఉంటే మరి ఇంకా దీన్ని మరి రాబోయేటువంటి తరానికి కావచ్చు, రాబోయేటువంటి రోజుల్లో మరి మా గిరిజన ఆదివాసీ సమాజం తరపున మా బిడ్డలు ఏ రకంగా ముందుకెళ్తారని ఇవాళ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ప్రభుత్వాల దృష్టిలో ప్రజలందరూ కూడా సమానమే.
ఏ ప్రభుత్వాలు ఉన్నా అందరూ ఏ క్రీడ అయినా క్రీడాకారులందరూ కూడా సమానమే. అంటే ఒకరికేమో అందనంత న్యాయం జరుగుతూ ఉంది, ఒకరికేమో న్యాయం అనేది లేకుండా ఇవాళ జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం శ్రీచరణికి ఏ రకమైనటువంటి న్యాయాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వం చేసిందో ఆ తరహాలోనే మా పాంగి కరుణకుమారికి కూడా 5 కోట్ల రూపాయల నగదుని కూటమి ప్రభుత్వం ప్రకటించాలని ఇవాళ మీడియా.